హిందూ మహాసముద్రంలో ఉన్న అంగ్రెక్ తుఫాను బలహీనపడటమే కాదు, మన తెలుగు రాష్ట్రాలకు దూరంగా వెళ్లిపోతోంది. తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ వాతావరణం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ ఫోటో చూడండి. ఇది శాటిలైట్ ఇవాళ సోమవారం ఉదయం తెల్లవారుజాము 5:30కి తీసిన ఫోటో. ఇందులో హిందూ మహాసముద్రంలో అంగ్రెక్ తుఫానును మనం చూడొచ్చు. ప్రస్తుతం అది బలహీనపడుతోంది. దాని సుడి వేగం గంటకు 95 కిలోమీటర్లుగా ఉంది. నిన్నటితో పోల్చితే అది 30% బలహీనపడింది. ఈ తుఫాను మన తెలుగు రాష్ట్రాలకు దూరంగా హిందూ మహాసముద్రం దక్షిణం వైపు వెళ్తోంది. అందువల్ల మనకు ఎలాంటి సమస్య లేనట్లే. ఇది మళ్లీ దిశ మార్చుకుని మన వైపు వస్తే అప్పుడు సమస్య. ప్రస్తుతానికి బలహీనపడుతోంది కాబట్టి ఇక దీని గురించి మనం ఆందోళన చెందాల్సిన పని లేనట్లే. ఇక ఇవాళ వాతావరణాన్ని గమనిస్తే అయోధ్యలో రామాలయ ప్రతిష్టాపన కార్యక్రమం ఉంది కదా. ఇవాళ మన తెలుగు రాష్ట్రాలతో పాటు అయోధ్యలో కూడా వర్షం పడే అవకాశాలు లేవు. కాబట్టి అంతా సవ్యంగా జరుగుతుంది. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో మేఘాలు బాగా ఉంటాయి. ముఖ్యంగా తెలంగాణలో ఎక్కువ మేఘాలు ఉంటాయి. రోజంతా మేఘాల కదలిక ఉంటుంది. ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి మినిమం 20 డిగ్రీల సెల్సియస్ ఉండగా ఏపీలో మినిమం 22 డిగ్రీల సెల్సియస్ ఉంది. పగటివేళ తెలంగాణలో మాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్, ఏపీలోనూ 31 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఇవాళ రాయలసీమలో వేడి బాగా ఉంటుంది. ముఖ్యంగా పశ్చిమ రాయలసీమ బగ్గుమంటుంది. కోస్తా, ఉత్తరాంధ్రలో కూడా వేడి ఉన్నా కొంత గాలులు ఉపశమనం కలిగిస్తాయి. తెలంగాణలో వేడి ఉన్నా మేఘాల వల్ల కొంత నీడ వస్తూ ఉంటుంది.